అందరికీ వందనం. ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై ఆరు ఈనాడు తెలుగు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం లేదా పదకేళి సమాధానాలు చూద్దాం.
ముందుగా ఆధారాలు చూద్దాం. ఒకటి అడ్డం దయ్యం భూతం, మూడు అక్షరాలు రావాలన్నారు. పిశాచి అని కాకుండా పిశాచం అని రాస్తే ఇక్కడ సరిపోతుందండి, రెండు నిలువుకు. తర్వాత రెండు నిలువు మెరుపు సౌధామిని, రెండు అక్షరాలు రావాలన్నారు. చంప సరిపోతుందండి, మనకు చం మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి. శంప అన్న చంప అన్న కూడా మెరుపు అనే అర్థం వస్తుందండి. తర్వాత ఏడు అడ్డం వనిత స్త్రీ, మన మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు పా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి పడతి సరిపోతుందండి. తర్వాత ఎనిమిది నిలువు ధనం, రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు డా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి డబ్బు సరిపోతుందండి. తర్వాత మూడు నిలువు శృంగారకేళి, రెండు అక్షరాలు రావాలన్నారు. రతి సరిపోతుందండి, ఇక్కడ మనకు తి రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి. తర్వాత మూడు అడ్డం సూర్యబింబం, నాలుగు అక్షరాలు రావాలన్నారు. మనకు రా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి రవిబింబం సరిపోతుందండి. తర్వాత నాలుగు నిలువు కందకం బాల్, రెండు అక్షరాలు రావాలన్నారు. బం మొదటి అక్షరంగా కూడా మనకు వచ్చింది కాబట్టి బంతి సరిపోతుందండి. తర్వాత తొమ్మిది అడ్డం బొట్టు, మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు తి మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి తిలకం సరిపోతుందండి. తర్వాత పది నిలువు ముహూర్తం, రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు రా లా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి లగ్గం సరిపోతుందండి. తర్వాత ఐదు నిలువు స్వర్గం, రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు కం రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి నాకం సరిపోతుందండి. తర్వాత ఐదు అడ్డం రుచిని గుర్తించే శరీర భాగం, మూడు అక్షరాలు రావాలన్నారు. నాలుక సరిపోతుందండి. తర్వాత ఆరు నిలువు వేదన దిగులు, మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు కా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి కలత సరిపోతుందండి ఇక్కడ.
తర్వాత పదిహేను అడ్డం తండ్రి తండ్రి రెండు అక్షరాలు రావాలన్నారు. తాత సరిపోతుందండి. తర్వాత పదిహేను నిలువు నక్షత్రం మూడు అక్షరాలు రావాలన్నారు కాబట్టి తారక సరిపోతుందండి. ఇక్కడ మనకు తా మొదటి అక్షరంగా కూడా వచ్చింది. తర్వాత పద్దెనిమిది అడ్డం పృథ్వీ భూమి రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు రా రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి ధర సరిపోతుందండి. తర్వాత ఇరవై మూడు అడ్డం చెయ్యి రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు కా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి కరం సరిపోతుందండి ఇక్కడ. తర్వాత ఇరవై నాలుగు నిలువు ముగ్గు నాలుగు అక్షరాలు రావాలన్నారు. రంగవల్లి సరిపోతుందండి. తర్వాత ముప్పై ఐదు అడ్డం మార్జాలం రెండు అక్షరాలు రావాలన్నారు. మార్జాలం అంటే పిల్లి కాబట్టి పిల్లి ఇక్కడ సరిపోతుందండి. తర్వాత ముప్పై ఐదు నిలువు కథల్లో కాకితో పాటే చెప్పుకునే చిన్న పక్షి మూడు అక్షరాలు రావాలన్నారు. పిచ్చుక సరిపోతుందండి. ఇక్కడ కాకి పిచ్చుక కథలు అంటూ ఉంటారు కదా, అలాగనమాట. తర్వాత ముప్పై ఎనిమిది అడ్డం అగ్ని నిప్పు రెండు అక్షరాలు రావాలన్నారు. చిచ్చు సరిపోతుందండి ఇక్కడ. తర్వాత నలభై మూడు అడ్డం స్వప్నం రెండు అక్షరాలు రావాలన్నారు. కళ సరిపోతుందండి. ఇక్కడ మనకు కా మొదటి అక్షరంగా కూడా వచ్చింది. తర్వాత నలభై నాలుగు నిలువు ఉప్పు మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు లా మొదటి అక్షరంగా కూడా వచ్చింది కాబట్టి లవణం సరిపోతుందండి. తర్వాత యాభై ఒకటి అడ్డం కచ్చేరి దర్బారు మూడు అక్షరాలు రావాలన్నారు. దివాణం సరిపోతుందండి. ఇక్కడ మనకు నం చివరి అక్షరంగా వచ్చింది కాబట్టి. తర్వాత నలభై ఎనిమిది నిలువు మనసు రెండు అక్షరాలు రావాలన్నారు. మది సరిపోతుందండి ఇక్కడ. తర్వాత నలభై ఏడు అడ్డం చివర తుద మూడు అక్షరాలు రావాలన్నారు. కడ అంటే చివర, కానీ ఇక్కడ మూడు అక్షరాలు రావాలన్నారు కాబట్టి కడమ అని రాస్తే సరిపోతుందండి. తర్వాత నలభై రెండు నిలువు కుడ్యం రెండు అక్షరాలు రావాలన్నారు. గోడ సరిపోతుందండి. కుడ్యం అంటే గోడ అనే అర్థం కాబట్టి. తర్వాత నలభై ఏడు నిలువు కాగితం మీద రాసుకునే ఒక సాధనం రెండు అక్షరాలు రావాలన్నారు. కలం సరిపోతుందండి ఇక్కడ.
తర్వాత యాభై అడ్డం వెన్నెల బాగా కాసే కాలం, నాలుగు అక్షరాలు రావాలన్నారు. శరత్కాలం సరిపోతుందండి. తర్వాత నలభై ఆరు నిలువు రాత్రి నిషీధి, రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు షా ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి నిషా సరిపోతుందండి. తర్వాత నలభై ఐదు అడ్డం కౌరవుల మేనమామ, మూడు అక్షరాలు రావాలి. శకుని సరిపోతుందండి. తర్వాత నలభై నిలువు అబద్ధం, రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు కు రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి బొంకు సరిపోతుందండి ఇక్కడ. తర్వాత నలభై ఐదు నిలువు బాణం, రెండు అక్షరాలు రావాలన్నారు. శరం సరిపోతుందండి ఇక్కడ. తర్వాత నలభై తొమ్మిది అడ్డం ఎర్రని పువ్వు, మూడు అక్షరాలు రావాలన్నారు. మందారం సరిపోతుందండి. ఇప్పుడు మనం ఒకటి నిలువు చూద్దామండి. బోడుగుండు మీద వెనక కొంచెం జుట్టు, మూడు అక్షరాలు రావాలి. పిలక సరిపోతుందండి ఇక్కడ. తర్వాత పదకొండు అడ్డం వానరం, రెండు అక్షరాలు రావాలి. మనకు క మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి కపి అనే పర్యాయపదం అయితే ఇక్కడ మనకు సరిపోతుందండి. వానరం అంటే కోతి మీనింగ్ వస్తుంది. కపి అనేది పర్యాయపదంగా కూడా వాడొచ్చండి. తర్వాత పన్నెండు నిలువు మోసం చాడి, మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు పి మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి పితూరి అనే పర్యాయపదం అయితే ఇక్కడ మనకు సరిపోతుందండి. తర్వాత పదహారు అడ్డం సూర్యుడు ఉదయించే దిక్కు, రెండు అక్షరాలు రావాలి. తూర్పు సరిపోతుందండి. తర్వాత పంతొమ్మిది అడ్డం శత్రువు, రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు రి రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి అరి అనే పర్యాయపదం అయితే ఇక్కడ మనకు సరిపోతుందండి. తర్వాత పంతొమ్మిది నిలువు అనుదినం ప్రతిదినం, నాలుగు అక్షరాలు రావాలన్నారు. మనకు ఆ మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి ఆహ రహం అనే పర్యాయపదం అయితే ఇక్కడ మనకు సరిపోతుందండి. ప్రతి వారం మనము ఒకటి రెండు కొత్త పదాలు తెలుసుకుంటూ ఉంటాం కదండి. నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదాలలో అహరహం అనే పర్యాయపదం అనుదినానికి సరిపోతుందని నేను ఈ వారమే తెలుసుకున్నానండి. అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. తర్వాత ముప్పై ఒకటి అడ్డం మరాళం, రెండు అక్షరాలు రావాలి. మరాళం అంటే హంస. మనకు హం కూడా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి హంస సరిపోతుందండి.
తర్వాత ముప్పై రెండు నిలువు ఓర్పు మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు సా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి సహనం సరిపోతుందండి. తర్వాత ముప్పై ఆరు అడ్డం నాగలి రెండు అక్షరాలు రావాలన్నారు. హలం సరిపోతుందండి. ఇక్కడ మనకు హా మొదటి అక్షరంగా కూడా వచ్చింది కాబట్టి. తర్వాత ముప్పై తొమ్మిది అడ్డం వినిపించుకోం రెండు అక్షరాలు రావాలి. వినం సరిపోతుందండి ఇక్కడ. తర్వాత ముప్పై తొమ్మిది నిలుపు పరాక్రమం మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు వి మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి విక్రమం సరిపోతుందంటండి. ఇది కూడా నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదం అండి. విక్రమం అంటే అధిక బలం అనే అర్థం వస్తుందంట. ఇప్పుడు మనం పదమూడు అడ్డం చూద్దాం. డాష్ హర మహాదేవ రెండు అక్షరాలు రావాలి. హర హర మహాదేవ అంటే సరిపోతుందండి. కాబట్టి మనం ఇక్కడ హర అని రాస్తే చాలండి. తర్వాత పదమూడు నిలువు ఆంజనేయుడు మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు హా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి హనుమ సరిపోతుందండి. తర్వాత పద్నాలుగు నిలువు అతివ తరుణి మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు రా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి రమణి సరిపోతుందండి ఇక్కడ. తర్వాత పదిహేడు అడ్డం దుర్యోధనుడి భార్య అలనాటి హీరోయిన్ నాలుగు అక్షరాలు రావాలి. దుర్యోధనుడి భార్య పేరు భానుమతి కాబట్టి పదిహేడు అడ్డం భానుమతి సరిపోతుందండి. ఇక్కడ చూడండి, ఇరవై ఒకటి అడ్డం రత్నం మాణిక్యం రెండు అక్షరాలు రావాలి. మణి అనే పదం మనం పదమూడు నిలువు పద్నాలుగు నిలువు పూర్తి చేయడం వల్ల ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి. తర్వాత ఇరవై నిలువు వారంలో సెలవు రోజు నాలుగు అక్షరాలు రావాలి. ఆదివారం సరిపోతుందండి. తర్వాత ఇరవై ఐదు అడ్డం వనిత మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు ది రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి ముదిత అనే పర్యాయపదం అయితే ఇక్కడ మనకు సరిపోతుందండి. తర్వాత ఇరవై తొమ్మిది అడ్డం వ్యాపారంలో పూర్తి నష్టం పుట్టి మునక మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు వా రెండో అక్షరంగా కూడా వచ్చింది కాబట్టి దివాళా సరిపోతుందండి. తర్వాత ఇరవై ఐదు నిలువు ముసలితనం రెండు అక్షరాలు రావాలి. ముది అనే పదం ఇక్కడ మనకు ఇరవై ఐదు అడ్డం మరియు ఇరవై తొమ్మిది అడ్డం పూర్తి చేయడం వల్ల ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి. అలాగే ఇరవై ఆరు నిలువు శిరస్సా క్వశ్చన్ మార్క్ ఇచ్చారు, రెండు అక్షరాలు రావాలన్నారు. తల అనే పదం ఇక్కడ మనకు అదంతకదే పూర్తయిపోతుందండి.
తర్వాత ఇరవై రెండు నిలువు పరంధాముడు భగవంతుడు నాలుగు అక్షరాలు రావాలన్నారు. పరమాత్మ ఇక్కడ సరిపోతుందండి. తర్వాత ఇరవై ఏడు అడ్డం తెర యవనిక మూడు అక్షరాలు రావాలన్నారు. యవనిక అంటే పరద అనే అర్థం వస్తుంది కాబట్టి ఇక్కడ మనకు పరదా సరిపోతుందండి. తర్వాత ముప్పై అడ్డం సరిసాటి సమతుల్యం మూడు అక్షరాలు రావాలన్నారు. సమానం సరిపోతుందండి ఇక్కడ. తర్వాత ఇరవై ఏడు నిలువు నైపుణ్యం పాఠము చేవ రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు పస అనే పదం ఇరవై ఏడు నిలువు ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి. అలాగే ఇరవై ఎనిమిది నిలువు ఈవి వితరణం రెండు అక్షరాలు రావాలి. దానం అనే పదం కూడా మనం ఇరవై ఏడు అడ్డం ముప్పై అడ్డం పూర్తి చేయడం వల్ల అదంతకదే పూర్తయిపోతుందండి. తర్వాత ముప్పై మూడు అడ్డం క్రోధి కోపిష్టి రెండు అక్షరాలు రావాలన్నారు. కోపి అనే పదం అయితే ఇక్కడ మిగతా ఆధారాలకు సరిపోతుందండి. తర్వాత ముప్పై మూడు నిలువు మృదువు సుకుమారం మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు కో మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి కోమలం సరిపోతుందండి. తర్వాత ముప్పై నాలుగు నిలువు డాష్ పాణి అంటే శివుడు మూడు అక్షరాలు రావాలి. పినాకపాణి అంటే శివుడు మనందరికీ తెలిసిందే కాబట్టి ముప్పై నాలుగు నిలువు పినాక అని రాస్తే చాలండి. తర్వాత ముప్పై ఏడు అడ్డం డాష్ దీన్ని కోటి సార్లు రాసినా జపించినా ఎంతో పుణ్యమట నాలుగు అక్షరాలు రావాలన్నారు. రామనామం సరిపోతుందండి. తర్వాత నలభై ఒకటి అడ్డం రావణ రాజ్యం రెండు అక్షరాలు రావాలన్నారు. లంక అనే పదం మనం ముప్పై మూడు నిలువు ముప్పై నాలుగు నిలువు రాయడం వల్ల అదంతకదే పూర్తయిపోతుందండి. అంతేనండి, ఈ వారం పదవినోదం లేదా పదకేళి పూర్తయిపోయింది.
నా ఈ సమాధానాలు గాన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే ఈ వీడియో అందరికీ స్ప్రెడ్ అవుతుందండి. అలాగే ఇందులో అక్షర దోషాలు కానీ పదదోషాలు కానీ ఏవైనా వచ్చినట్లయితే దయచేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరియు పదవినోదం పూర్తి చేసే మీ స్నేహితులకు, మీ బంధువులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే JAYA SAI's అనే నా ఛానల్ను మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం అన్ని తెలుగు దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు మరియు సుడోకులను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి JAYA SAI's అనే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.